Hey everyone, welcome to my channel. Rainy season వచ్చిందంటే తాటికాయలు దొరుకుతాయి కదా అందరికీ. అది మన గోదావరి డిస్ట్రిక్ట్స్లో అయితే పక్కా చేసే రెసిపీ ఇది. ప్రాసెస్ లెందీగా ఉన్న టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ తాటికాయతో ఇవాళ నేను ఇక్కడైతే గారెలు చేశాను, ఇంకా తాటి రొట్టె అయితే వేసాను. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అండ్ చాలా ఈజీ అనమాట ప్రాసెస్. అది గుజ్జు తీయడం కొంచెం కష్టమే అయినా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు నా ఛానల్ విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's begin. ముందుగా తాటికాయలు అయితే తీసుకొచ్చారు మా అన్నయ్య గారు. ఇవి మా పొలంలో పండినవే, బాగా బాగున్నాయని చెప్పి ఈ సైజులో అయితే తీసుకొచ్చారు. ఈ తాటికాయల్ని బాగున్నాయో లేవో చూసుకోవాలన్నమాట ఫస్ట్. ఇందులో పురుగులు అయితే ఉంటాయి. ముందు తాటికాయ మంచిగా ఉందో లేదో చూసుకొని అప్పుడు మనం రెసిపీ అయితే స్టార్ట్ చేయాలి. మా అత్తగారు అయితే తొక్కలు అయితే తీస్తున్నారు. తీసేసి ఏ టెంకకా టెంక సెపరేట్ చేసి పక్కకు పెడతారనమాట. అప్పుడు మనకి గుజ్జు తీయడం అయితే ఈజీ. ఒకరు చేసే కంటే ఇద్దరు చేయడం బెటర్ అనమాట ఈ రెసిపీ నన్ను అడిగితే. ఎందుకంటే చాలా టైం పడుతుంది ఇది గుజ్జు తీయడానికి. ఇలా చేస్తే గుజ్జు ఎక్కువ వస్తుందంట. ఇక మా అత్తగారు చేస్తున్నట్టు ఇలా ఇలా ఒక్కో టెంక తీసి పక్కకైతే పెట్టారు. ఇంకా నేనైతే పక్కన గుజ్జు తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా చిల్లుల గిన్నె ఉంటుంది కదా, ఈ గిన్నె పెట్టుకొని ఇలా ఇలా అంటే ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేస్తే దాంట్లో పీచ్ అది రాకుండా చాలా నీట్గా వస్తుంది అనమాట గుజ్జు. నార్మల్గా తీస్తే కొంచెం పీచ్ అది వస్తుంది కదా, ఈ ప్రాసెస్ అయితే బాగానే ఉంటుంది. దీనికి ఇంకా సెపరేట్గా దొరుకుతాయి అవి కూడా గుజ్జు తీసేవి. లేని వాళ్ళు ఇలా కూడా తీసేసేయచ్చు. చూసారా ఎంత నీట్గా వస్తుందో ఇలా తీయడం వల్ల. మా పిల్లలు అయితే పక్కన కూర్చొని పీచ్ అది తింటున్నారు. నాకు చాలా ఇష్టం ఇలా తినడం. ఇంకా ఒక పక్క గుజ్జు తీసి ఇక నేను తీస్తున్నాను, ఒక పక్క మా అత్తయ్య గారు తీస్తున్నారు. ఇంకా చాలా టైమే పట్టేలా ఉంది. ఓకే, మొత్తానికైతే గుజ్జు అయితే తీసేసాం. ఇలా అయితే వచ్చింది. చూసారా ఎంత క్లీన్గా ఉందో. ఇందులో పీచ్ అనేది ఏమి ఉండదన్నమాట, నీట్గా ఉంటుంది, ఇంకా చాలా క్లీన్గా. ఇప్పుడు గిన్నె పెట్టుకుని 2 కప్పులు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఒక వేసిన కప్తో హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు 2 కప్స్ తాటి గుజ్జు అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా స్వీట్ ఓవర్ స్వీట్ కావాలనుకుంటే, కొంచెం ఇంకా తీయగా కావాలంటే మీరు ఫుల్ కప్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. వద్దు నార్మల్గా ఉంటే చాలు అంటే నేను చెప్పిన రేషియోలో చేస్తే ఓకే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఒక పక్క మూకుడు పెట్టి ఆయిల్ పోసుకున్నాను నేను స్టవ్ మీద. ఇది బాగా కలుపుకొని ఇప్పుడు గారెల కింద వేసేసుకోవడమే.
ఇలా అరిటాకు తీసుకొని అరిటాకు మీద వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అరిటాకు కొంచెం ఆయిల్ అప్లై చేశాను నేను. ఇలా గారెలా వేసుకుని ఫ్రై చేసి తీసుకుంటే చాలా ఈజీ అయిపోతాయి. ఆ గుజ్జు తీసేదే కష్టం, మిగతా రెసిపీ అంతా చాలా ఈజీ. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా సరే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. మినిమం ఒక 2 వీక్స్ ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గుజ్జు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. తీసిన రోజే చేసుకోవాలని ఏం లేదు. ఇలా మీకు చేసుకోవాలన్నప్పుడల్లా ఇలా ఏ రెసిపీ కావాలంటే తాటిగారెలు, బూరెలు, ఇడ్లీ, ఇంకా చాలా ఐటమ్స్ అయితే చేస్తారు ఈ తాటి పండుతో. బాగా ఓవర్ ఫ్రై అయిపోకుండా మనం పర్ఫెక్ట్గా వేయించుకొని తీయించుకుంటే సూపర్గా ఉంటాయి. ఈ గారెలు కూడా ఒక 1 వీక్ వరకు ఉంటాయి. బయట ఉంచుకున్నా ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఉంటాయి. ఎలా అయినా తినొచ్చు మనం. ఒక పక్క ఫ్రై అయిపోయి తీసేస్తూ ఒక పక్క వేస్తూ ఉంటే త్వరగా అయిపోతుంది. అన్నీ ఒకేసారి ఫ్రై అవ్వవు కదా, అయిపోయిన వల్ల తీసేస్తూ మళ్ళీ కొత్త కొత్తగా వేసుకుంటూ ఉంటే త్వరగా అయిపోతుంది మనకి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుంది, ఇంకా బాగా తిక్కరంగా అవసరం లేదు, ఈ కలర్ అయితే సరిపోతుంది. అంతే అండి, గారెలు చాలా ఈజీ. ఇలా వేసేసుకుంటే అయిపోతాయి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఇంకో 2 కప్స్ తాటిగుజ్జు అయితే మిగిలింది, దాంట్లోకి ఒక హాఫ్ కప్ బెల్లం యాడ్ చేశాను. ఇంకో 2 కప్స్ బియ్యం నూక కూడా యాడ్ చేస్తాను, వరి నూక. ఇప్పుడు ఈ వరి నూక కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు రొట్టెలాగా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 2 కప్స్ వరి నూక అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకున్న తర్వాత అదే మూకిట్లో కొంచెం ఆయిల్ వేసుకొని రొట్టెలాగా వేసేసుకోవచ్చు. గారెల మీద రొట్టె ఇంకా ఈజీ అనమాట. గారెలు ఇంకా టైం టేకింగ్ ప్రాసెస్ కదా. ఇదైతే ఇలా రొట్టె వేసేసి కాల్చేసుకుంటే అయిపోతుంది ఈజీగా. కానీ దేని టేస్ట్ దానిదే, గారెల టేస్ట్ గారెలదే, ఇంకా రొట్టె టేస్ట్ రొట్టెదే కదా. ఇప్పుడు స్టవ్ మీద మూకిడి పెట్టి ఆయిల్ అయితే పోసుకుంటాను. పోసుకొని రొట్టె అయితే వేస్తాను. లైట్గా ఆయిల్ వేసాను, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని ఆయిల్ కాగాక రొట్టె కింద వేసేస్తున్నాను. మరీ లావుగా కాకుండా కొంచెం పలుచగానే అలా స్ప్రెడ్ చేసుకుంటే బాగా వస్తుంది. ఒకటే రొట్టె కాకుండా నేను ఒక 2 రొట్టెలు వేద్దామని చెప్పి ఇలా పలచ పలచగా వేసాను.
ఇప్పుడు ఇలా వేసుకున్నాక చిన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక పక్క ఉడికింది కదా, దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. గరిటతో అయితే విరిగిపోతుందని చెప్పి మా అత్తయ్య గారు ఇలా చేత్తో ఫ్లిప్ చేశారు. చూసారా? ఇప్పుడు ఇది కూడా మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే. రెండు సైడ్లు కాల్చుకున్న తర్వాత ఇంక ఇలా అయితే ఉంటుంది. చూసారా ఎంత ఈజీయో, చాలా ఈజీ. నాకైతే గారెల కంటే రొట్టె అయితేనే చాలా ఇష్టం. మీరు కూడా రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కమెంట్ సెషన్స్లో కమెంట్ చేయండి. Thanks for watching. Video నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.